చేస్తారు అందరికి రండి.
రాణి అమ్మ అంట బా ఎవరో.
టౌన్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఇప్పుడు మా సెక్రటరీ గారు వచ్చేసి అత్యంత ధనికులు. మా సెక్రటరీ గారు అత్యంత ధనికులు, ఆయన ఇస్తారు. ధనికులు మా సెక్రటరీ గారు ధనికులు. దయచేసి మా సెక్రటరీ గారు, మా సెక్రటరీ గారు అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళుగా కూడా. ఆయన వచ్చేసి
మీరే వేసింది.
దయచేసి మీడియా వాళ్ళు కూడా.
మదన్ సాయిబాబా సెల్ఫ్ గ్రూప్ రూప. అదే సాయి దుర్- దుర్గా భవన్ ఎస్ఎల్ ఇంకా గాయత్రి, ప్రియా, సరోజిని.
ఎస్ఎల్ఎఫ్ నుంచి శ్యామల. ఓకే. అదేవిధంగా త్రిపుర ఎస్ఎల్ఎఫ్ ఇంకా జయలక్ష్మి ఉందా? బిందుశ్రీ, బిందుశ్రీ హెల్ప్ గ్రూప్ పుష్ప. కాదు కాదు, ఆ బాబు దివ్య పుష్పాలు కూడా రైట్. ధనలక్ష్మి ప్రతిభ ఎస్ఎల్ఎఫ్ ఇంకా రెడ్డప్ప, డైరెక్టర్ రెడ్డప్ప ఇక్కడ రావాల్సింది చేసుకోమా. కౌసల్య అందరూ బాగా ఇచ్చారు. మా ఏ మహిళలు మీరు ఏమైనా పెద్ద విషయము. ఇది రెండవ బహుమతి. ఇది గంగమ్మ గుడి కమిటీ తరఫున వీళ్ళకి అవార్డు ప్రదానోత్సవం జరుగుతున్నాము. శివాలయం సారీ శివాలయం కమిటీ తరఫున మురళి గారి చేత వాళ్ళ డైరెక్టర్ ఆధ్వర్యంలో వాళ్ళు బహుమతి ప్రదానం చేస్తున్నారు. Thank you మా. మూడవ బహుమతి జ్యోతి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సురేఖ వాళ్ళు, సురేఖ వాళ్ళు గడ్డావులు సురేఖ మా కొంచెం దారి వాళ్ళకి. మూడవ బహుమతి మన బాలాజీ గారు అవార్డు ప్రదానం వాళ్ళు డబ్బులు ఇచ్చిన దానికే మూడవ బహుమతి మన బాలాజీ గారి ఆధ్వర్యంలో ఇస్తున్నాము. అన్నం మంచిది. బాలాజీ గారు ప్రత్యేక కృతజ్ఞతలు.
చేస్తాను, ఓకేనా? చిట్టుమా ఏమా సినిమా.
అందరూ వచ్చి గట్టి పని చేసిందిగా కోరుచున్నాము. బాబు రామా, కొద్ది కొద్దిగా.
బా, భలే మాట్లాడినారు శివరా.
ఈరోజు మన పలమనేరు గంగమ్మ తోపులో జరుగుతున్నటువంటి భోగి కార్యక్రమానికి చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా జనసేన పార్టీ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, మహిళలకి, ఇచ్చట విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, ప్రెస్కు నా నమస్కారాలు. ఇంతసేపు మన సెక్రటరీ గారు కానీ కుట్టి గారు కానీ మీరు చెప్పినట్లు మనకు ఏ పండగ అయినా స్టార్ట్ అయ్యేది భోగితోనే. కాబట్టి ఆ భోగి పండగని ఈరోజు మనం గంగమ్మతో మన గంగమ్మ తోపులో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి పెద్ద ఎత్తున మహిళలు వచ్చి వీళ్ళ ముగ్గుల ముగ్గుల పోటీలు నిర్వహించడము, దానికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి వారందరికీ కూడా ఈ భోగి పండుగ శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ఈ కార్య ఈ కార్యక్రమాలంతా జరగడానికి ముందుండి మాకు ప్రోత్సహించ ప్రోత్సహించినటువంటి మన ప్రియతమ నేత ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. అందరికీ పలమనేరు టౌన్ పలమనేరు టౌన్లో ఉండే వాళ్ళకి, ఈ చుట్టుపక్కల గ్రామం ప్రజలకందరికీ కూడా ఈ రోజు నుంచి వాళ్ళకి అన్ని విధాల భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బీజేపీ వాళ్ళకి, కూటమి వాళ్ళకి, జనసేన వాళ్ళకి కూడా ఏం చెప్తున్నానంటే, రాబోయేది ఈ సంవత్సరంలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా మీరు కష్టించి పనిచేసి మనకు మున్సిపాలిటీలో మీరందరూ తెలుగుదేశం పార్టీని జెండా ఎగరవేయాలని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ కుట్టి గారికి, సెక్రటరీ గారికి, అదే గంగమ్మడి చైర్మన్ గారికి, మురళీ గారికి, బ్రహ్మయ్య గారికి, అందరికీ, మహిళలకి, మా యొక్క జిల్లా సెక్రటరీ పర్వీనమ్మ గారికి కూడా అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఈరోజు ఈరోజు మన పలమనేరు పట్టణంలో దయచేసి మహిళలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. సంవత్సరంలో మొట్టమొదటిగా వచ్చే అతి పెద్ద పండుగ, కుల మతాలకు అతీతంగా సంక్రాంతి పండుగ అంటేనే ప్రతి ఒక్కరూ కూడా రైతులు పండించిన పంటలు ఇంట్లోకి వచ్చి ఆనందాలతో జరుపుకునే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకము. అందులో భాగంగానే మన పలమనేరులో ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండాలని, తారతమ్యం భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరూ మన సంక్రాంతి పండుగ స్వాగతిస్తూ ఈ రోజు మన పలమనేరు ప్రముఖులు పెద్దలు అందరూ కూడా బాలాజన్న, బ్రహ్మయ్య, కుట్టి గారు, మురళన్న, శ్రీధరు, ప్రతి ఒక్కరూ, దిలీప్ గారు అందరూ వచ్చినారు. కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ సంతోషాన్ని వ్యక్తం చేసిన ప్రతి ఒక్కరు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంక్రాంతి పండుగ పురస్కరించుకొని భోగితో మనం స్టార్ట్ చేసుకుంటాము. రేపు భోగి అయినప్పుడు కూడా మన అందరికీ ఈ రోజు భోగి వచ్చింది. ఈ రోజు ఇక్కడ మన ప్రతి ఒక్క మహిళా సోదరి కూడా ముగ్గులు పోటీ కార్యక్రమం చేసినారు. వాళ్ళకంతా కూడా ప్రత్యేక కృతజ్ఞత. మన పెద్దలు ప్రీతమైన అమర్నాథ్ రెడ్డి గారు కూడా హాజరు కావాలా, కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళకి అర్జెంట్ పని పైన వెళ్ళినారు. మీరందరూ కూడా ఉండి చేయాలని చెప్పినారు. అందరూ భాగస్వామితో, ఏ ఒక్కరు గారు అందరూ భాగస్వామితో మన మహిళా సోదరులంతా కూడా ముగ్గులు వేసినారు. ఈ రోజు గంగమ్మతో పండుగ ప్రత్యేకము కాబట్టి ఈ భోగి పండుగతో ఈ రోజు పండుగ పురస్కరించు ప్రతి ఒక్కరూ కూడా మనమంతా భోగ భాగ్యాలతో ఆనందాలతో పలమనేరు ప్రజలే కాకుండా ఆంధ్ర రాష్ట్ర భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతి పురస్కారం ప్రతి ఒక్కరి ఇంట్లో ఆనందాలతో వెల్లివిరిసి సుఖ సంతోషాలు అందరూ ఉన్నారు. కానీ మన పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున మేమందరూ తెలియజేసుకుంటూ ఈ పండుగ పురస్కరించిన మన పెద్దలు సూపర్ బజార్ అధ్యక్షులు పెద్దలు బాలాజీ గారు కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు బాలాజన గారికి నా యొక్క నమస్కారాలు. అలాగే
లైటింగ్ అట్లా వస్తుంది.
ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ వచ్చేసి కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే ఎందుకంటే నాకు ఈ పదవినిచ్చిన బాస్ మా అమరన్న గారికి కూడా వచ్చేసి పాదాభివందనాలు. ఈరోజు ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు గంగంగుడి చైర్మన్ తరఫున నేను ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి ఇంత ప్రోగ్రాం ఈరోజు గంగమ్మ తోపులో ఈ మరి ఆనందంగా జరపడానికి కారణంగా సహకరించిన మా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, బాలాజన గారికి, మురళన మురళన గారికి, బ్రహ్మయ్యన్న గారికి, వీళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు బాలాజన గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
ఓకేనా?
పలమనేరు పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి మరియు భోగి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
సంక్రాంతి అంటే
ఈ యొక్క పండుగ వాతావరణంలో మొట్టమొదటి పండుగ మనము భోగి చేసుకుంటాం. భోగి వచ్చిందే భోగ్ అనే సంస్కృతి నుండి భోగి అనేసి రావడం జరిగింది. ఈ భోగి అంటే భోగం, సంతోషం అనే సుఖం అనేసి అర్థం అన్నమాట.
లైట్ ఇస్తే వస్తుంది.
ఈ యొక్క భోగి పండుగ ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఉత్తరాయణం నుండి దక్షిణాయానికి సూర్యుడు వెళ్ళేటప్పుడు సూర్యుడు చాలా దూరం వెళ్తుంది. ఆ సూర్యుడు దూరం వెళ్ళినప్పుడు మనకు వెలుతురు చాలా తక్కువ ఉంటుంది కాబట్టి సూక్ష్మ క్రిములు అవన్నీ ఎక్కువ ఉంటాయి. అవన్నీ వెళ్ళాలి అంటే ఇలాంటి భోగి పండుగ రోజు మన భోగి మంటలతో ఆ యొక్క సూక్ష్మ క్రిముల్ని చంపడము, అదేవిధంగా మనమందరము ఆరోగ్యంగా ఉండడము, ఇలాంటివన్నీ ఈ యొక్క పాతకాలం నుండి దీనికి ఒక అర్థం అనేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రైతులు పండించిన పంటలు చేతికి వచ్చే తరుణం ఇది. అందుకే రైతులందరూ పాడి పశువులతో ఆనందంగా ఉండాలి అనేసి సంక్రాంతి కార్యక్రమము ప్రతి ఒక్కరూ ప్రతి ఊర్లో జరుపుకుంటున్నాం. దేశ దేశాల్లో ఉండేవాళ్ళు, రాష్ట్రంలో ఉండేవాళ్ళు, బంధువులు, మిత్రులు అందరూ ఒక ప్లేస్ లో కలిసి పండుగని ఆనందంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది పెద్ద పండుగ సంక్రాంతి పండుగ అనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు, ఇక్కడ మన మహిళలు పలమనేరు మహిళలు ముగ్గులు వేయడం జరిగింది. ఇది ముగ్గుల పోటీ కాదు, కేవలము ఎమ్మెల్యే గారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజు ఈ కార్యక్రమానికి అటెండ్ కాలేకపోయారు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి ఆ, చంద్రగిరిలో ఉండడం వల్ల ఆ, వెంటనే పిలుపు రావడంతో అన్నగారు అక్కడ వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన మహిళలకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై అమరన్న.